పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో జీవన తరంగాలు వంటి సూపర్ హిట్ చిత్రాన్ని చిత్రాన్ని అందించిన సురేష్ ప్రొడక్షన్స్ డి రామానాయుడు గారు తర్వాత మళ్ళీ శోభన్ బాబు గారితోనే సినిమా తీద్దామని డెబ్బై నాలుగవ సంవత్సరంలో హీమైన్ శోభన్ బాబు గారి దగ్గరికి వెళ్ళారట. శోభన్ బాబు గారిని సంప్రదించగా శోభన్ బాబు గారు, మీరు ఈ చిత్రాన్ని కలర్లో తీస్తారా బ్లాక్ అండ్ వైట్లో తీస్తారా అని అడిగారట. డి రామానాయుడు గారు దానికి, నేను జీవన తరంగాలు బ్లాక్ అండ్ వైట్లోనే తీసి హిట్ చేశాను, ఇది కూడా బ్లాక్ అండ్ వైట్లో తీస్తాను అన్నారట. దానికి శోభన్ బాబు గారు, లేదండి, నేను బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు చేయడం మానేశాను, ఓన్లీ కలర్ సినిమాలే చేస్తాను, మీరు కలర్లో సినిమా తీస్తారంటే చెప్పండి, కాల్ షీట్లు ఇస్తాను అన్నారట. శోభన్ బాబు గారితోనే సినిమా తీద్దామని పట్టుదలతో ఉన్న డి రామానాయుడు గారు చేసేది లేక కలర్లోనే తీస్తానని చెప్పి శోభన్ బాబు గారి దగ్గర కాల్ షీట్లు తీసుకున్నారంట. ఏ కౌసల్యాదేవి గారి చక్రవాకం నవల ఆధారంగా ఈ చిత్రకథ ఈ చిత్రాన్ని ప్రారంభించారు. అయితే ఈ చిత్రంలో ఎస్వి రంగారావు గారిది చాలా ముఖ్యమైన పాత్ర. ఈ చిత్రం షూటింగ్లో ఉండగానే శ్రీ ఎస్వి రంగారావు గారు మరణించడం వలన మార్పులు చేర్పులు చేయడం వల్ల ఈ చిత్రం అనుకున్నంత పకడ్బందీగా రాలేదు. కనుక ఈ చిత్రం రిలీజ్ అయిన తర్వాత యావరేజ్ చిత్రంగా మిగిలింది. అయితే ఈ చిత్రంలో పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఈ నదిలా నా హృదయం పరుగులు తీస్తుంది, కొత్తగా పెళ్ళైన కుర్రవాడికి, వీణలేని తీగను అనే పాటలు సూపర్ హిట్ సాంగ్స్గా మిగిలాయి. అయితే ఈ చిత్రాన్ని విదేశాలలో మ్యూజిక్ ఆఫ్ లవ్ పేరిట ఇంగ్లీష్ టైటిల్స్తో విడుదల చేశారు. ఈ చక్రవాకం సినిమా ఏడు కేంద్రాలలో రోజుకు మూడు ఆటలతో డైరెక్ట్గా ఫిఫ్టీ డేస్ ఏడు కేంద్రాల్లో ప్రదర్శించబడింది.